శ్రీమద్ స్వామి విమోక్షానందజీ మహారాజ్ వారు నా కుడి ప్రక్కన ఉన్నారు. వారు ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా అంటే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారు అధ్యక్షులు రామకృష్ణ మఠం యాలగిరి హిల్స్ తమిళనాడు నుంచి వచ్చారు. స్వామి విశ్వేశానందజీ మహారాజ్ రామకృష్ణ మఠం బేలూరు నుంచి వచ్చి ఉన్నారు. ఇక్కడ వారు వచ్చారు. స్వామి సుకృతానందజీ మహారాజ్ వారు తిరుపతి స్వామీజీ రామకృష్ణ మిషన్ కార్యదర్శి వారు. అలాగే శ్రీమద్ స్వామి బోధమయానందజీ మహారాజ్ నా మీద అంటే చాలా అనుగ్రహం ఆయనకి, అధ్యక్షులు రామకృష్ణ మఠం హైదరాబాద్. పరమపూజ్య స్వామి శ్రీమద్ స్వామి అనుపమానందజీ మహారాజ్ వారు కడప రామకృష్ణ మిషన్ ఆశ్రమ కార్యదర్శి వారు. అలాగే శ్రీమద్ స్వామి వినిశ్చలానందజీ మహారాజ్ వారు నాకు ఎప్పుడు గైడెన్స్ సూచనలు ఇస్తూ ఉంటారు, కార్యదర్శి రామకృష్ణ మిషన్ విజయవాడ. అలాగే శ్రీమద్ స్వామి స్వసంవేద్యానందజీ మహారాజ్ మనకి ఉత్తరాంధ్ర 4 జిల్లాల భావ పరిషత్ ప్రచార పరిషత్ అధ్యక్షులు. నాకు ప్రతి నిమిషం సూచనలు ఇస్తూ కూడా ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా ప్లాన్ చేశారంటే వారి అనుగ్రహమే తప్పించి మరొకటి కాదు. అంచేత వారి దాంతోనే మనం ఇంత కార్యక్రమం చేయగలిగాం కాబట్టి వారికి మరొకసారి నా హృదయపూర్వక సాష్టాంగ నమస్కారాలు చేస్తూ సెలవు. శ్రీమద్ స్వామి పరిజ్ఞానందజీ మహారాజ్ వారు రామకృష్ణ ప్రభ, మీ అందరూ ఒక విన్నపం, రామకృష్ణ ప్రభ సంవత్సరానికి 220 రూపాయలు. ఆ పత్రిక చదివితే రామకృష్ణ పరమహంస శారదామాత అంటే ఏంటో తెలుస్తుంది. పత్రిక మన దగ్గరే చందాలు రాస్తుంటాం. అధ్యక్షులు రామకృష్ణ మఠం రాజమండ్రి వారు పరిపూర్ణ పరిజ్ఞానందజీ మహారాజ్. అలాగే శ్రీమద్ స్వామి వేద విద్యానందజీ మహారాజ్ సహాయ కార్యదర్శి రామకృష్ణ మిషన్ విశాఖపట్నం రాజమహేంద్రవరం. శ్రీమద్ స్వామి గుణేశానందజీ మహారాజ్ వారిని మేమంతా మిలన్ మహారాజ్ అంటాం. వారు సహాయ కార్యదర్శి రామకృష్ణ మిషన్ ఆశ్రమం విశాఖపట్నం. వారు చాలా ప్రేమ హృదయులు కాబట్టి తెలుగు ఎక్కువగా మాట్లాడలేరు, అర్థం చేసుకుంటారు బాగా. శ్రీమద్ స్వామి రఘునాయకానంద మహారాజ్ నాకు నిజంగా గురుతుల్యులు. వారు నాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా అదృష్టం ఏంటంటే భారతదేశం ప్రపంచం మొత్తం మీద ఉన్న బేలూరు మఠం తర్వాత చెన్నై మఠం, అటువంటి చెన్నై మఠంలో మేనేజర్గా ఈ మధ్య బాధ్యత తీసుకున్నారు. వారు చాలా గురుతులు, నాకు బాగా సహకరిస్తుంటారు. ఇది ఇంతవరకు మనకి ఇంత ఇదే కాకుండా స్వామి పరిజ్ఞ మన అర్చనానందజీ మహారాజ్, ఒకసారి మహారాజ్ నిలబడండి. అర్చనానందజీ మహారాజ్ వారు ఇక్కడే ఉంటున్నారు నిర్మల. అలాగే స్వామి విముక్తానందపురి మహారాజ్ ప్రస్తుతానికి ఉన్నారు స్వామీజీ విముక్తానందపురి సారిపల్లి.
పూజారి మహారాజుగా వచ్చారు సర్వశ్రేయానందజీ మహారాజు వారు. వారందరూ కూడా మనల్ని ఆశీర్వదిస్తారు కాబట్టి వారి ఆశీర్వచనాలు తప్పకుండా తీసుకోవాల్సిందిగా కోరుతారు. ముందు మనకి ఉత్తరాంధ్ర 4 జిల్లాల భావ ప్రచార పరిషత్ అధ్యక్షులైనటువంటి స్వసంవేద్యానందజీ మహారాజ్, జనార్దన్ మహారాజ్ వారు తమ సందేశాన్ని ఇస్తారు.